హాయ్ అండి అందరికీ. ముంబై కరాచీ హల్వా మనం ఎప్పుడూ స్వీట్ షాప్లో తీసుకొచ్చుకుంటూ ఉంటాం కదా, అదే స్టైల్లో అంతకంటే ఎక్కువ టేస్టీగా మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వరకు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పు వేసుకొని లైట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా కలర్ రావాల్సిన అవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతాయి. చూడండి, ఈ మాత్రం కలర్ వస్తే చాలన్నమాట. ఇప్పుడు అవన్నీ తీసుకొని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి అదే ప్యాన్లో వాటర్ అనేది వేసుకోవాలన్నమాట. ఇంకా వేరే ప్యాన్ ఏం అవసరం లేదండి, అదే ప్యాన్లో వేసుకోవచ్చు. నేను హాఫ్ కప్ అయితే కార్న్ఫ్లోర్ తీసుకున్నాను అనమాట. హాఫ్ కప్ కార్న్ఫ్లోర్కి వన్ అండ్ హాఫ్ కప్ వరకు వాటర్ అయితే తీసుకోవాలి. ఆ వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత వన్ కప్పు వరకు ఇప్పుడు పంచదారని అయితే వేసుకోవాలన్నమాట. పంచదార వేసుకొని పంచదార బాగా మిక్స్ అయ్యేంత కరిగేంత వరకు ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత ఇప్పుడు హాఫ్ కప్పు మనం కార్న్ఫ్లోర్ అయితే తీసుకున్నాం కదా, ఆ కార్న్ఫ్లోర్ని ఇలా వాటర్ వేసుకొని ఎక్కడా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. చేత్తో మిక్స్ చేసుకోండి, ఎక్కడా ఉండలు లేకుండా ఉంటాయన్నమాట. స్పూన్తో అలా కలిపే కన్నా చేత్తోనే కలుపుకోండి, మొత్తం బాగా కలుస్తుంది ఉండలు లేకుండా. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత మనం చూడండి, మన పాకం రెడీ అయింది కదా, అందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ని అయితే వేసుకోవాలన్నమాట. ఇలాచీ పౌడర్ వేసుకొని ఈ పాకంలో ఇప్పుడు మనం కార్న్ఫ్లోర్ ముందుగానే కలిపి పెట్టుకున్నాం కదా, ఆ కార్న్ఫ్లోర్ని కొంచెం కొద్దిగా కొద్దిగా చూసుకుంటూ వేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా కంటిన్యూగా కలుపుతూనే ఉండాలన్నమాట. ఎక్కడ ఒక్క సెకండ్ ఆపినా కానీ ఇదైతే గడ్డలు అనేది కట్టేస్తుంది అనమాట. అందుకని కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి. మనం ఇప్పుడు వచ్చేసి ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఆరెంజ్ కలర్ వేసాను అనమాట. గ్రీను, ఎల్లో, ఇలా రెడ్ కలర్ అన్ని కలర్స్ వేసుకోవచ్చు. ఇలా కలర్ ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత ఇలా కంటిన్యూగా కలుపుతూనే ఉండాలండి.
ఇది మొత్తం గట్టిగా జెల్లీలాగా ఫామ్ అవ్వాలన్నమాట. చూడండి, ఏక మనం కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలండి. క్లిప్ అయితే ఎక్కడ మిస్ అయింది. నెయ్యి వేసుకుంటే ఇలా ప్యాన్కి సపరేట్ అవుతుంది అన్నమాట. చూడండి, ఇలా కంటిన్యూగా కలుపుకుంటూనే ఉండాలండి. హల్వా కంటే ఇలా ఎక్కడ ఉండలు కట్టకుండా కంటిన్యూగా కలుపుతూ కలుపుకుంటూనే ఉండాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఒక ప్లేట్కి నెయ్యి రాసుకోవాలి. చూడండి, ప్లేట్ అంతా నెయ్యి రాసుకున్న తర్వాత మనకి కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది అన్నమాట హల్వాకి. చూడండి, ఇలా ఇంత గట్టిగా అయితే సరిపోతుంది. ఇప్పుడు నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి ఇదంతా తీసేసుకుందాం. వెంటనే వేసుకోవాలండి, ఎందుకంటే ఇది గడ్డగట్టిపోతుంది అనమాట వెంటనే. అందుకని తొందరగా వేసుకొని మొత్తం అంతా ఇలా గెంటెతో స్ప్రెడ్ చేసుకోవాలి ప్లేట్ అంతా. చూడండి, మొత్తం అంతా వేసుకొని ఇలా మొత్తం ఈక్వల్గా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత మనం ముందే బాదం పప్పు, జీడిపప్పు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవంతా ఇవి పైనే వేసుకోవాలన్నమాట. ఇలా గార్నిష్ కోసం మనం ఇలా మనం ప్రాసెస్ చేసేటప్పుడు కూడా వేసుకోవచ్చు, మనకు అంత బడ్జెట్ లేదు, అందుకని నేను పైన గార్నిష్ కోసమే ఫ్రై చేశాను అన్నమాట. చూడండి, మన కరాచీ హల్వా ఎలా రెడీ అయిపోయిందో చూడండి. ప్యాన్లో వేస్తే ఇలా అడుగు వైపు చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మన ముంబై కరాచీ హల్వా అయితే రెడీ అయిపోయిందనమాట. సూపర్ సూపర్ టేస్ట్గా ఉందండి. మీరు ఎల్ మీరు చేసుకొని ఎలా వచ్చిందో నాకు తప్పకుండా మీ ఫీడ్బ్యాక్ని అయితే నాకు తెలియజేయండి. మన yummy yummy super tasty Mumbai Karachi halwa అయితే రెడీ అయిపోయిందనమాట. చూడండి ఎంత బాగుందో జెల్లీలాగా సూపర్గా వచ్చిందండి. ఇదే కొలతలతో మీరు చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.